మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కోరుతూ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి. జగన్ గుంటూరు మిర్చి యార్డు పర్యటనలో అడుగడుగునా భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపించిందని, ఒక మాజీ సీఎంకు రక్షణ కల్పించడంలో ఏపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆ లేఖలో ఆరోపించారు. Z+ security కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు వెంటనే కేంద్ర బలగాలతో రక్షణ కల్పించండి. ఇటీవల ys jagan నివాసం వద్ద కొన్ని ఘటనలు జరిగాయి. అవి భారీ ఎత్తున పన్నిన కుట్రలో భాగంగా జరుగుతున్న సంఘటనలు. ys jagan ప్రాణాలకు ముప్పు తెచ్చే విధంగా భద్రత వైఫల్యం కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం విధానాల వల్ల మాజీ ముఖ్యమంత్రి ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. ప్రజాస్వామ్య విధానాలకు తూట్లు పొడిచేలా ప్రమాదకర ధోరణికి తెరలేపుతోంది అని లేఖలో మిథున్ రెడ్డి పేర్కొన్నారు. కాగా మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan గుంటూరు పర్యటనలో అడుగడుగునా భద్రతా వైఫల్యం కనిపించింది. ఒక మాజీ సీఎం పర్యటనలో భద్రత కల్పనపై ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ వైఫల్యంపై ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నేతలు గురువారం రాజ్భవన్ కు వెళ్లి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ కు ఫిర్యాదు చేశారు.